హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ సాంబార్ ఇష్టం లేని వాళ్ళే లేరండి. అందులో తమిళనాడు సాంబార్ అంటే అసలు చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. ఈ రోజు నేను చూపించబోయేది తమిళనాడు సాంబారు షేర్ చేయబోతున్నాను. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే సాంబార్ రెడీ అయిపోతుంది. రండి ఈ సాంబార్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, తమిళనాడు సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను కుక్కర్లో 1 కప్ అనేది కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ కందిపప్పు అంతా కుక్కర్లో వేసేసుకొని ఒక 2-3 సార్లు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. 3 సార్లు బాగా క్లీన్ చేసిన ఈ కందిపప్పులో 2 టమాటాలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. ఒక్క ఉల్లిపాయ ఇలా లాంగ్గా పీస్ కట్ చేసి వేస్తున్నానండి. ఈ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోండి. సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా ఇంగవ. మనం ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోనే 3 కప్స్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇవంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వెంటనే మూత పెట్టేసేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన వెంటనే ఈ కుక్కర్ అనేది సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు సాంబార్ మసాలా తయారు చేసుకుందాం. సాంబార్ మసాలా పౌడర్ తయారు చేసుకోవడానికి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినపప్పు, ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. హాఫ్ వేగిపోయిన వెంటనే కూడా దీంట్లో ఇప్పుడు వెండి కొబ్బరి వేస్తున్నాను, 2 టేబుల్ స్పూను. 6 లేక 7 అనేది ఎండుమిర్చి వేసుకోండి. ఇంకా కారం అనేది వేయని అవసరం లేదు, అందుకని ఎండుమిర్చి ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ. ఇవన్నీ వేసేసిన వెంటనే కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కొబ్బరి ఇవన్నీ కూడా ఇంకా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసి ఇవి చల్లారిన వెంటనే మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారిపోయిన వెంటనే కూడా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ముందుగా ఇవన్నీ వాటర్ లేకుండా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న వాటిని కొద్దిగా వాటర్ పోసి పేస్ట్లా చేసుకోండి. మిక్సీ పట్టుకున్న సాంబార్ మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకోవాలండి. ఒకసారి మిక్సీ వేసుకున్న వెంటనే కూడా ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్గా చేసుకోవాలి. ఇలా బాగా చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయిన వెంటనే కూడా ఒకసారి మ్యాష్ చేసేసుకోండి. ఈ పప్పు అంతా బాగా ఉడికిపోయింది, మెత్తగా మ్యాష్ చేసేసుకుందాం. మనం దేంట్లో అయితే సాంబార్ చేసుకుంటామో పెద్ద కడాయి ఒకటి పెట్టేసుకోండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను, 1 టేబుల్ స్పూను గీ కూడా వేస్తున్నానండి. నేను 2 కలిపి సాంబార్ పెడుతున్నాను. ఇప్పుడు వెంటనే ఒక్క ఎండుమిర్చి, స్పూను ఆవాలు, స్పూను జీరా, స్పూను మెంతులు. ఆవాలు చిట్పట్లాడుతూ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. అలా చిట్పట్లాడుతూ ఉండంగా కొద్దిగా 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ, మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేస్తున్నాను. నేను ఇక్కడ ములక్కాడ వేస్తున్నాను. అలాగే ఒక్క ఉల్లిపాయ ఇలా లాంగ్ పీసెస్ కట్ చేసి వేస్తున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, సొరకాయ, గుమ్మడికాయ వేస్తున్నాను. ఏవి లేకపోయినా కూడా ఉల్లిపాయతో కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా వేయించుకుందాము. మూత పెట్టేసేసుకొని ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కూడా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గాలండి. అన్నీ కూడా ఈ విధంగా ఆఫ్ మగ్గిపోయాయండి. ఇలా మగ్గిపోయిన వెంటనే చూసి నిమ్మకాయ అంత చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఈ చింతపండు అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. కూడా మెత్తగా మెతుకున్న పప్పు అంతా కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఈ పప్పు అంతా దీంట్లో వేసేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సాంబార్ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుంది. దీంతో పాటు బాగా మగ్గించేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్ మసాలా పేస్ట్ అంతా కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాలు లేక 7 మినిట్స్ వరకు కూడా బాగా మరిగించాలి. 7 మినిట్స్ అయిపోయింది. 7 మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం మూత. మంచి స్మెల్ వచ్చేస్తుంది. మూత ఓపెన్ చేయగానే బాగా మంచి స్మెల్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. 1 టేబుల్ స్పూను బెల్లం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. తమిళనాడు సాంబార్ రెడీ అయిపోయింది. చూస్తున్నాయి కదండి, తమిళనాడు సాంబార్ రెడీ అయిపోయింది. చాలా గుమగుమలాడిపోతుందండి స్మెల్. ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తప్పకుండా నాకు తెలియజేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.